హలో పిల్లలు, మనవలు వచ్చి కూర్చోండి, మనం ఆంజనేయ వైభవం చెప్పుకుందాం ఇప్పుడు. ఇలాగా ఈ సత్పురుషులు, తర్వాత మునులు, వీళ్ళందరూ కూడా వచ్చి ఆంజనేయ స్వామి దగ్గరికి వాళ్ళ ప్రశ్నలన్నీ అడిగారు. ఎన్నో ప్రశ్నలు, మాకు ఇవన్నీ ప్రశ్నలుగా ఉండిపోయాయి, మీరు సమాధానాలు చెప్పవలసింది. మీరు సర్వం నేర్చుకున్నారు సూర్యభగవానుడి దగ్గర, సర్వ విద్యలు మీకు వచ్చును గనక మా సందేహాలు తీర్చండి అని ప్రశ్నలు అడిగారు. ఆ ప్రశ్నలు ఏమిటంటే ఈయన చెప్తున్నారన్నమాట ఆంజనేయ స్వామి, ఓ సత్పురుషులారా, మీరు అడిగిన ప్రశ్నలకి సమాధానాలు వినండి. మీరు నన్ను ప్రశ్నలు అడిగారు కదా, వాటికి సమాధానాలు చెప్తున్నాను వినండి అని చెప్పారు. కర్మ, భక్తి, జ్ఞాన మార్గాల్లో కర్మ కంటే భక్తి గొప్పది. కర్మలు చేయడం అంటే పనులు చేస్తూ మనం దైవాన్ని పూజించుకోవడం, దైవ భక్తి కలిగి ఉండడం, మన పనులు మానకుండాను. ఈ కర్మ కంటే కూడా భక్తి గొప్పది. భక్తితో ఉంటే అది ఇంకా కొంచెం తొందరగా భగవంతుని చేరుకోగలుగుతాం. జ్ఞాన మార్గాలు కర్మల కర్మ, భక్తి, జ్ఞాన మార్గాల్లో కర్మ కంటే భక్తి గొప్పది, భక్తి కంటే జ్ఞానం శ్రేష్టమైంది, తాత్విక చింతన ఉత్తమం. అంటే మనం భగవంతుని గురించిన మా కబుర్లు కథలు చెప్పుకుంటూ, ఆయన రూపాన్ని తలుచుకుంటూ, ఆయన నామాన్ని ఉచ్చరిస్తూ, అలా ఎంతసేపు ఆ దైవభక్తిలో మనం కనుక గడపగలిగితే, ఆ చింతన అంటే ఆ ఆలోచనలతో కనుక ఉండగలిగితే అది ఉత్తమమైన భక్తి, ఉత్తమమైన పద్ధతి అన్నమాట మనిషికి. జపచింత మధ్యమం. ఇంకా జపం చేద్దామని కూర్చుంటాం, కానీ మనసు నిలవదు. మనసు ఆ జపం మీద నిలవదు. జపం ఆ అంకె వెళ్ళిపోతూ ఉంటుంది, ఆ పూసలు దొరికిపోతూ ఉంటాయి, చేతితో పట్టుకుంటాం జపమాల, ఆ పూసలు కదిలిపోతూ ఉంటాయి తప్పించి మనస్సు ఎక్కడెక్కడెక్కడో దాని ఆలోచనలో అది మునిగిపోయి ఎక్కడెక్కడో తిరిగి వస్తూ ఉంటుంది. అంచేత జపచింత మధ్యమంగా ఉంటుంది, శాస్త్రచింత అధమం. ఇంకా ఈ పుస్తకంలో ఇవి రాశారు, ఆ పుస్తకంలో ఈ శాస్త్రంలో ఇది చెప్పారు, వాళ్ళు అవి చెప్పారు, వీళ్ళు ఇవి చెప్పారు అని ఇలా ఈ శాస్త్రాన్ని గురించి పట్టుకుని వేలాడుతుంటే అది అధమంగా ఉంటుంది. అంటే ఒక మనస్సు నిశ్చలమైన ఆలోచనకి రాదు. ఒకళ్ళు ఒకటి చెప్తారు, ఇంకొకళ్ళు ఇంకోటి చెప్తారు, ఇలా రకరకాల ఆలోచనలతోటి మనసు ఉక్కిరి బిక్కిరిగా ఉంటుంది తప్పించి ఈ శాస్త్రచింతన అధమం.
అంటే ఆఖరిది అవుతుంది. లోకచింత అధమాధమం. ఇంకా లోకాన్ని గురించి ఆలోచిస్తూ కూర్చున్నాడు అనుకోండి, ఆ పక్కింటి వాడి ఇంట్లో ఏదో పెళ్లి కుదిరింది, ఆ పెళ్లి కొడుకు ఎలాంటి వాడు, వాడు మంచివాడు అవునో కాదు, వీడి పిల్లనిచ్చి పెళ్లి చేసేస్తున్నాడు, అవతల ఇంటి వాడి ఇంట్లో వాడికి పిల్లలే పుట్టలేదు, ఇవన్నీ ఈ లోకాల గురించి, లోకంలో ఉన్న ప్రజల గురించి, లేకపోతే వాళ్ళ జీవితాల గురించి ఇలా ఆలోచిస్తూ ఉంటే అది అసలు ఇంకా ఎండ అనేది ఉండదు దానికి. ఇక్కడికి ఆఫ్ చేద్దాం అన్నా కానీ ఆగదు ఆ మనస్సు, అలా అక్కర్లేని ఆలోచనలు చేస్తూనే ఉంటుంది. అంచేత లోకచింత ఉంది, లోకాల్లో ఉన్న ఈ అన్ని జంతువుల గురించి, మనుషుల గురించి ఇలా రకరకాల ఈ ఆలోచనలు, వీటికి ఇవి అధమాధమం. అంటే మన మనసును పాడు చేయడానికి తప్పించి అంతకన్నా మన వృద్ధిలోకి రానివ్వవు ఇవి. కర్మ మార్గం ఉంది. ఇంకా కర్మ మార్గం చెప్తున్నాడు. చెట్టు మొదట్లో ఉన్న చీమ చిట్ట చివరి కొమ్మ వరకు పాకాలది. పాకి అది ఎక్కడుంది ఆ చీమ? చెట్టు, ఒక చెట్టుకి మొదట్లో ఉంది. ఆ మాను మొదట్లో మట్టి దగ్గర. అది పైకి చెట్టు పైకి ఎక్కాలి. చెట్టు పైకి ఎక్కి నెమ్మదిగా పాక్కుంటూను అక్కడ ఓ కొమ్మకు ఓ పండు కాసింది. ఆ పండు దాకా వెళ్ళాలి. వెళ్ళి దాన్ని కొరికితే అప్పుడు దాని రుచిని ఆస్వాదించగలుగుతుంది. అది చాలా కాలానికి కానీ వెళ్ళలేదు పాపం ఆ చీమ. అంత చెట్టు ఎక్కాలి, ఆ కొమ్మ ఎక్కాలి, ఆ కొమ్మ చిగురుని ఎక్కడో ఉంది ఓ రెమ్మకి ఓ పండు, ఆ పండు దాకా వెళ్ళాలి, దాన్ని కొరకగలగాలి. కొరికితే అప్పుడు దానికి ఆ పండు రుచి తెలుస్తుంది. అలాంటిదనమాట కర్మ మార్గం అంటేను. అంటే పనులు చేసుకుంటూ మనం భగవంతుడి దగ్గరికి చేరాలి అంటే చాలా కాలం పడుతుంది అని చెప్తున్నారు. చాలా కాలానికైనా కానీ మన కోరిక ఫలించదు అని చెప్తున్నారు. ఇంకా భక్తి మార్గం ఉంది. భక్తి ద్వారా వెళదామంటే కోతి ఒక కొమ్మ నుంచి మరో కొమ్మ మీదకి దూకుతుంది. అదే నెమ్మదిగా నడుచుకు వెళ్ళాలంటూ వెళ్ళదు కోతి. ఈ చెట్టు నుంచి ఆ చెట్టు మీదకి దూకుతుంది, లేకపోతే ఆ చెట్టు మించి ఇంకో ఆ కొమ్మ మించి ఇంకో కొమ్మ మీదకి దూకుతుంది. అలా దూకి అదేం చేస్తుంది, పండును పట్టుకుంటుంది. పట్టుకుని ఆ పండు కోసుకుని తినేస్తుంది. అంటే దానికంటే కర్మ మార్గం కంటే ఈ భక్తి మార్గం కొంత గొప్పది. ఇంకా జ్ఞాన మార్గం ఉంది. పక్షి ఎగిరి పండు మీదే వాలుతుంది. ఈ పక్షి ఉందే, ఈ గాలిలోకి ఎగిరిపోతుంది. ఎగిరిపోయి ఆ పండు ఎక్కడుందో కళ్ళతోటి వెతుక్కుంటుంది. వెళ్ళి ఆ పండున్న చోటే వాలుతుంది, వాలి కొరుక్కు తింటుంది. పక్షి ఎగిరి పండు మీద వాలినట్లుగా ఉంటుంది. ఈ జ్ఞాన మార్గం. జ్ఞానాన్ని పొంది పెద్దవాళ్ళ వల్ల బాగా చదువుకున్న పండితుల దగ్గర మనం కనుక జ్ఞానాన్ని పొందితే ఆ జ్ఞాన మార్గం చాలా గొప్పది అని చెప్తున్నారు. మనం వెంటనే పండు దగ్గరికి వెళ్ళిపోవచ్చు అనమాట. పక్షి ఎలాగైతే పండు మీద వాలగలదో గాలిలో ఎగిరి, అలాగే మనం కూడా వెంటనే భక్తి మార్గం, ఈ జ్ఞాన మార్గంలో మనం ప్రయాణం చేస్తే మనం చేరవలసిన గమ్యస్థానానికి తొందరగా చేరగలుగుతాం. అంత మాత్రాన కర్మ భక్తి మార్గాలు నింజాలు కావు. ఇంకా ఇలా చెప్పాం కదా అని చెప్పి మీరు కర్మ మార్గం భక్తి మార్గం ఇది తప్పు అని అనుకోక్కర్లేదు. అంచేతంటే 24 గంటలు ఈ సంసార లంపటంలో పడిపోయి ఈ సముద్రాన్ని ఈదలేక నానా బాధలు పడుతుంటే జీవుడు అంతకన్నా కర్మ మార్గాన్ని కానీ భక్తి మార్గాన్ని కానీ పట్టుకుని వాడు కొంత తరించడానికి ప్రయత్నం చేస్తే నెమ్మది నెమ్మదిగా తరిస్తాడు అని చెప్తున్నారు. నేను జ్ఞాని అయ్యాను అని అనుకొని కర్మను భక్తిని విడిచిపెడితే వాడికి నరకమే గతి. ఇంకొకడు ఉన్నాడు, వాడు ఏం చేస్తాడంటే నాకు అంత జ్ఞానం వచ్చేసింది, నాకు అన్నీ తెలిసిపోయాయి అనుకుంటాడు. అన్నీ తెలిసిపోయాయి అనే ఆలోచనతోటి వాడు ఏం చేస్తాడు, కర్మను వదిలేస్తాడు, ఏ పని చేయడు, నేను పనులు చేయనంటాడు, భక్తిని వదిలేస్తాడు. ఈ రెంటిని వదిలేసేసి ఉన్నవాడు ఎవడున్నాడో వాడు నరకానికే పోతాడు అని చెప్తున్నారు. అంచేత నేను మహాజ్ఞానం అని చెప్పి అనుకుంటూ ఉంటాడు, అలా ఆలోచించుకుంటాడు వాడు మనసులో. ఆలోచించుకుంటూ భక్తి చెయ్యడు, కర్మ చెయ్యడు, రెండింటినీ వదిలేశాడు. వదిలేయడంతో వాడు నరకానికి వెళ్ళిపోతాడు అని చెప్తున్నారు. చెట్టు పండు దశలో పుష్పాన్ని విడిచిపెడుతుంది. చెట్టు మీద ముందు పువ్వు పూస్తుంది, ఆ పువ్వులోంచి చిన్న పిండి వస్తుంది, ఆ పిండి నెమ్మది నెమ్మదిగా ఎదిగి కాయ అవుతుంది, ఆ కాయ నెమ్మది నెమ్మదిగా ముదిరాక పండు అవుతుంది. ఆ పండు అయిన తర్వాత దాని అడుగు భాగాన్నే ఉంటుంది పువ్వు. ఆ పువ్వు నెమ్మదిగా ఇంకా పండు అయిపోయింది కనుక ఇంక ఈ పువ్వు అవసరం ఉండదు. పువ్వులోంచి వచ్చే సారం అంతా పీల్చుకుంటూ అది పండుగా ఎదిగిపోయింది. కనుక పండు దశకు వచ్చాక అప్పుడు ఈ పువ్వును వదిలేస్తుంది, ఇంకా పువ్వు అక్కర్లేదని. అది తత్వజ్ఞాన స్థితి. తత్వజ్ఞానం చేసిన వాడి స్థితి ఆ రకంగా ఉంటుంది అని చెప్తున్నారు. ఓ తపోధనులారా, మీరు గొప్ప తపస్సు చేసిన ధర్మాత్ములు. మీరు జన్మ కారణం పునర్జన్మ రాహిత్యానికి ఉపాయం మీరు అడిగారు. జన్మకి కారణం ఏమిటని అడిగారు మీరు. అలాగే పునర్జన్మ రాహిత్యం అంటే మళ్ళీ పుట్టకుండా ఉండడానికి ఉపాయం ఏమిటో చెప్పండి అని అడిగారు మీరు. వేదవాక్య తాత్పర్య నిర్ణయాన్ని మీకు చెబుతున్నాను, వినండి. వేదంలో ఏం చెప్పారో దాని తాత్పర్యాన్ని మీకు అర్థమయ్యేటట్టుగా చెప్తున్నాను, వినండి అని చెప్పి ఈ ఆంజనేయ స్వామి వాళ్ళకి చెప్తున్నారు.
పొట్టు ఉంటే ఆ గింజలన్నింటినీ ధాన్యము అని పిలుస్తారు. పైన పొట్టు ఉందనుకోండి, ఆ పొట్టుని మనం ధాన్యం అని పిలుస్తాం. పొట్టు అంటే ఆ ఊక పైన ఉన్న ఊక ఉందే ఒక కవచంలా ఉంటుంది దానికి, ఆ గింజకి. ఆ గింజకి కవచంలా ఉన్న ఆ ఊకని తీసేసామనుకోండి, తీసేస్తే వాటిని బియ్యము అంటారు. అంటే మనం వండుకు తినడానికి వీలుగా తయారవుతాయి అవి బియ్యం. ఆ ధాన్యాన్ని పైపొట్టు తీసేస్తే, ఊక తీసేస్తే అవి బియ్యం అవుతాయి. ధాన్యం చల్లితే అవి మొలకెత్తుతాయి. అంటే మళ్ళీ మొలకొస్తుంది. ఆ ధాన్యం కనుక నేలలో జల్లి నీరు పెడితే దాంట్లోంచి మళ్ళీ మొలకొచ్చి, మనం ఒక దోసెడు ధాన్యం జల్లామనుకోండి మట్టిలోను, అవి కొన్ని బస్తాల ధాన్యం పండుతాయి. మళ్ళీ మొక్కగా ఎదిగి కాసి కంకులు వచ్చి వాటిల్లోంచి మళ్ళీ ధాన్యం వస్తాయి మనకి. కానీ అదే ధాన్యాన్ని అదే దానికి ఏమిటి పునర్జన్మ కింద లెక్క. మొలకెత్తింది కదా మళ్ళీను, అది మళ్ళీ జన్మనెత్తింది అనమాట. ఆ పైన పొల్లు ఉండడం చేత, ఆ ఊక ఉండడం చేత అది మళ్ళీ మొలకెత్తవలసి వచ్చింది. మళ్ళీ మట్టిలో వేయగానే మొలకెత్తింది. కానీ అదే బియ్యం చల్లితే మొలకెత్తదు. ఆ పై పొట్టు తీసేసాం కదా, పొట్టు తీసేయడం చేత ఇంకా ఈ బియ్యాన్ని చల్లితే మాత్రం దాంట్లోంచి మొలకలు రావు. ఇదే ధాన్యానికి పునర్జన్మ రాహిత్యానికి ఉపాయం. ఇంకా ఈ ధాన్యం పునర్జన్మ ఎత్తకుండా ఉండాలి అంటే దాని పొట్టు తీసేయాలన్నమాట. అలాగే మన మనస్సుకు పట్టిన మకిలాలన్నీ తొలగించుకోవాలి మనం. అలాగే కోరికలే బంధాలై మనిషి పునర్జన్మకి కారణమవుతున్నాయి. మనిషి పునర్జన్మ ఎత్తకుండా ఉండాలి అని మీరు అడిగారు కదా, ఎత్తకుండా ఎలా ఉండాలి అని. ఈ పునర్జన్మ ఎత్తడానికి కారణం ఏమిటి? కోరికలు. మన మనస్సు అంతా 24 గంటలు కోరికలతోటి నిండిపోయి, ఆ కోరికల ప్రవాహంతో ఏం చెయ్యాలో తోచక వాటిని ఎలాగ తీర్చుకోవాలో కోరికల్ని అనే ఉపాయాలను ఆలోచించుతూ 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 మనం ఆ దృష్టిలో ఉంటాం. అంతేనే కానీ మనకు భగవంతుడు ఉన్నాడు, ఆ భగవంతుడు మనకి మన ప్రాప్తాన్ని బట్టి ఎంతో కొంత ఇస్తాడు తప్పించి మనం కోరికని పూర్తిగా తీర్చడు, అవన్నీ అలా సిద్ధించవు అనే ఆలోచన మనకు ఉండదు. అంచేత ఆ కోరికలే మనకు బంధాలు అవుతున్నాయి. ఆ కోరికలన్నీ బంధాలయ్యి మనిషి పునర్జన్మకి కారణమవుతున్నాయి. మనిషి ఆ కోరికలు ఉండడంతో అనేక రకాల పనులు చేస్తాడు. తప్పుడు పనులు చేస్తాడు, మంచి పనులు చేస్తాడు. ఆ తప్పుడు పనులు చేసినప్పుడు వాడికి నీచమైన జన్మలు వస్తున్నాయి. మంచి పనులు చేశాడు అనుకోండి, మంచి జన్మలు వస్తున్నాయి. మొత్తానికి అది బంధమే, ఇది బంధమే. మంచి పనులు బంధమే, అవి బంగారు సంకెళ్ళు.
ఈ తప్పుడు పనులు చేసి ఎదుటి వాళ్ళని బాధించి బతుకుతున్నాం అనుకోండి, అది ఇనప సంకెళ్ళు, బాధలు పడాలి మళ్ళీ మనం. ఆ ఇనప సంకెళ్ళు వేసుకున్నాం అనుకోండి, బాధలు పడాలి. ఈ బంగారు సంకెళ్ళు కూడా మనం అనుభవించాలి. అంటే మంచిని కూడా అనుభవించాలి, చెడుని అనుభవించాలి. అంచేత జన్మలెత్తుతూ ఉండాలి. నిజానికి పొట్టు ఏమీ సారం లేనిది. ఈ పై పొట్టు ఉందే, ధాన్యానికి పైన ఉన్న ఊక, దాంట్లో ఏం సారం ఉండదు. అది ఎందుకైనా ఉపయోగిస్తున్నా అందులో ఏమైనా సారం ఉంటుందా అంటే ఏమీ సారం ఉండదు. కానీ అదే పునరుత్పత్తికి లేదా పునర్జన్మకి కారణమవుతోంది. దాంట్లో సారం లేకపోయినా అది ఏం చేస్తోంది? ఈ బియ్యపు ధాన్య గింజల్ని మళ్ళీ మొలకెత్తేటట్టుగా చేస్తోంది, మళ్ళీ జన్మనిస్తోంది వీటికి. ధాన్యం విషయంలో అలాగే అసంగతము, అజ్ఞానము, అజ్ఞాన విలసితము, నిష్ఫలము, నిస్సారము అయిన కోరికలే పునర్జన్మకు కారణమవుతున్నాయి. మనిషి విషయంలో ఈ ఏం చేస్తున్నాడు? ఈ మనకి పునరుత్పత్తి, మళ్ళీ పుట్టడం లేదా పునర్జన్మకి కారణమవుతోంది. ధాన్యం విషయంలో ఆ రకంగా చెప్పుకున్నాం కదా మనం. అలాగే అసంగతము అంటే సహం సహం చేస్తూ ఉంటాం, సహం సహం ఆలోచిస్తూ ఉంటాం. అజ్ఞాన విలసితము, అజ్ఞానంతో కూడి ఉంటాం. నిష్ఫలము, మనకేం ఫలితం ఇవ్వదు. నిస్సారము, సారం లేని ఈ కోరికలు ఉంటాయి మన మనస్సు నిండాను. ఇవి పునర్జన్మకి కారణం అవుతున్నాయి. మళ్ళీ మనం పుట్టడానికి ఇవన్నీ కారణాలు అవుతున్నాయి మనిషి విషయంలోను. మనిషి ఇవన్నీ మనసు నిండా ఉండడం చేత మళ్ళీ పుట్టవలసి వస్తుంది. పొట్టును ఎలా అయితే తీసేస్తే ఆ బియ్యపు గింజలు అయిపోయాక ఇంకా అవి పునర్జన్మ ఎత్తటం లేదు. అలాగే మనం అజ్ఞాన విలసితమైన కోరికల్ని, ఆ వలయాన్ని ఛేదించుకోవాలి. ఈ అజ్ఞానంతో కూడిన ఈ మనస్సు యొక్క కోరికలన్నింటినీ మనం వాటి నుంచి వాటిని ఛేదించి మనిషి నిస్సంగుడైతే, వాటితో చేరకుండా కనుక ఉండగలిగితే జన్మరాహిత్యాన్ని పొందుతాడు. మనిషి కూడా రాహిత్యాన్ని పొందగలుగుతాడు. ఏం చెయ్యాలి? మనస్సుకు పట్టిన మాలిన్యం అన్నమాట ఈ కోరికలు అనేవి. ఆ కోరికల వలయం నుంచి బయటపడాలి. ఆ కోరికలు మన కర్మ ఎలా ఉంటే అలా జరుగుతుంది, అంతేనే కానీ మనం కోరుకున్నంత మాత్రం చేత భగవంతుడు ఇవ్వడు, మనం కోరుకోలేదని వదిలేయడు.
కానీ అలా ఉండలేం కదా! ఆయన ఈ పెద్దవాళ్ళు అలా చెప్తున్నారు. మీరు కోరికల వలయం నుంచి కనుక బయటపడితే మీకు పునర్జన్మ ఉండదు, జన్మరాహిత్యాన్ని పొందగలుగుతారు అని చెప్తున్నారు. చాలామంది తీరని కోరికలతోటి కాలి దహించుకుపోతూ ఉంటారు. చాలామంది కూడా మూడొంతుల మంది కూడా 100కి మూడొంతుల మంది కోరికలు ఉంటాయి, కానీ అవి తీరవు. వాడు 100 రూపాయలు సంపాదించుకుంటూ నేను ఓ 20,000 ఓ బండి కొనుక్కోవాలి, దాని మీద వెళ్ళిపోవాలి అని కోరుకున్నాడు అనుకోండి, వాడికి ఎలా వస్తుంది? వాడు దొంగతనం చేసి తెచ్చుకోవాలి. అంతకు తప్పించి వాడికి వచ్చేది 100 రూపాయలు. అవి వాడికి తిండికే చాలవు, తిండికే అడుక్కు తినాలి. అలాంటిది వాడు 20,000 పెట్టి బండి కొనుక్కుందామని ఎక్కడో అప్పు చేసో లేకపోతే దొంగతనం చేసో తెచ్చుకున్నాడు అనుకోండి, అప్పుడు వాడి బతుకు ఏమవుతుంది? దొంగతనం బయటపడితే జైల్లో బతకాలి. లేదు ఎవరి దగ్గరైనా అప్పు చేసి చచ్చిపోతే మళ్ళీ వాడికి అప్పు తీర్చడానికి మళ్ళీ జన్మనెత్తి వాడి అప్పు తీర్చాలి ఏదో రకంగాన. ఇలా ఉంటుందన్నమాట. అంచేత వీడు జన్మరాహిత్యాన్ని పొందలేకపోతారు. అందుకని ఈ మనిషి, ప్రతి మనిషి కూడా కోరికల వలయాన్ని ఛేదించుకోవాలి. ఛేదించుకుని నిస్సంగుడుగా ఉండాలి, కోరికలతో కొట్టుకుపోకుండాను. అప్పుడు జన్మరాహిత్యాన్ని పొందగలుగుతాడు. చాలామంది తీరని కోరికలతో కాలి దహించుకుపోతూ ఉంటారు. ఇంకా చాలామంది ఆ కోరికలతోటి ఆ కోరికలు తీరక వాడి మనస్సు అంతా ఆందోళనతో నిండిపోయి దహించుకుపోతూ ఉంటారు. ఆ కోరికలతోటే కాలిపోతున్నట్లుగా ఉంటుంది వాడి జీవితం అంతాను. నిజానికి మనం దహించవలసింది కోరికల్ని. మనం కోరికల్ని దహించాలి. కోరిక పుట్టగానే చా నువ్వు ఓ మనస్సా, నువ్వు నన్ను బాధించకు, నాకు ఆ కోరిక తీరదు, అంచేత నేను నీ జోలికి రావటం లేదు అని చెప్పి మనం జాగ్రత్తగా కనుక ఆ కోరికల్ని పక్కకి గంటగలిగితే వాటి వలయంలో పడకుండాను మనం జన్మరాహిత్యాన్ని పొందగలుగుతాం. కానీ ఆ కోరికలతో కొట్టుకుపోతే మాత్రం మనం అలాగా ఆ పుట్టుక చావు అనే ఆ చక్రంలో పడిపోయి అలా పుడుతూ చస్తూ పుడుతూ చస్తూనే ఉంటాం ఆ చక్రంలో పడి. అంతేకాని ఎప్పటికీ తీరని కోరికలచే మనం దేహం దహింపబడడం కాదు. అలా ఆ తీరని కోరికలు మనని బాధిస్తూనే ఉంటాయి. ఆ బాధలో పడిపోతే అలా మనం దహించుకుపోతూ ఉంటాం. అంతకు తప్పించి అవేం తీరి కోరికలు కాదు. వేసిన విత్తనాలు ఫలించవు కదా. వేపిన విత్తనాలు తీసుకెళ్ళి బూర్లు ముకుట్లో వేసి వేయించేశారనుకోండి, బాగాన వేయించేస్తే అవి ఏమైనా అవి మొలకెత్తుతాయా మళ్ళీను? అలా వేయించిన విత్తనాల్లో ఉండే ఆ మొలక భాగం చచ్చిపోతుంది. అంచేత ఆ వేడితోటి నశించిపోతుంది.
అందుకని ఆ వేయించిన విత్తనాలు మొలకెత్తవు కదా. అలాగే మన కోరికలు కూడా మన మనస్సును దహించుతాయి తప్పించి అవి మాత్రం నెరవేరే కోరికలు కాదు. అంటే మనం ఎంత చెట్టుకు అంత గాలని వారు పెద్దవాళ్ళు. ఓ చిన్న గడ్డి మొలక నేను ఆ రావి చెట్టు వీచినంత గాలి వీచాలంటే దానికి సాధ్యపడుతుందా? అలాగే ఉంటాయి మన కోరికలన్నీ కూడాను. ఎవరినో చూస్తాం, వాడు చక్కగా బతికేస్తున్నాడు ఆనందంగాను, ఎంతో డబ్బు సంపాదించేస్తున్నాడు. మనం కూడా అలా బతకాలి, అలా సంపాదించుకోవాలి అని కోరుకుంటాం. కానీ అది మనకి తగని కోరికే కదా. కేవలం కోరికే అనుకుంటాం, కేవలం కోరికగా ఉండదు అది. అది మనస్సుని దహించి మనని బాధిస్తూనే ఉంటుంది. మనని ఒక చోట నిలబడినివ్వదు, కూర్చోనివ్వదు, మనస్సుని ఆనందంగా ఉండనివ్వదు, 24 గంటలు బాధిస్తూ ఉంటుంది. మనుషులందరూ విపరీత ఆచరణ కలవారై కోరికల విషయంలో చిక్కుకొని చావు పుట్టుకల చక్రభ్రమణంలో పరిభ్రమిస్తున్నారు. ఈ కోరికల వలయంలో చిక్కుకుపోతున్నారు మనుషులందరూ కూడాను. చిక్కుకుపోయి వీళ్ళు నానా హింస పడుతూ చస్తూ బతుకుతూ చస్తూ బతుకుతూ ఈ చక్రభ్రమణంలో వాళ్ళు అలా గిరగిరా తిరుగుతూనే ఉంటున్నారు. వాళ్ళ జన్మలు అలా ఎత్తుతూ చస్తూ ఉంటున్నారు. ఇంతవరకు విన్న శతానందుడు ఏం చేశాడంటే, ఈ కథ అంతా శతానందుడికి వాళ్ళ గురువు గారు చెప్తున్నారు, వశిష్ఠుల వారు. వశిష్ఠుల వారు చెప్తూ ఉంటే ఆయన అంటున్నాడు అనమాట, శతానందుడు ఎంతో ఉత్సాహంతో ఈ వశిష్ఠ భగవానుడిని మళ్ళీ ఇలా ప్రశ్నించాట. మహర్షి, మీరు సువర్చలా సహిత ఆంజనేయుడని హనుమని గృహస్థునిగా చెప్పారు. మీరు ఇందాక ఏదో సందర్భంలో మాట్లాడుతూ ఈ ఆంజనేయ స్వామి గృహస్థు, ఈయనకి గృహిణి ఉంది అని చెప్పి మీ మాటల్లో నాకు అర్థమైంది. సువర్చల సహిత ఆంజనేయ స్వామి అని పలికారు. నాకు ఆయన్ని గృహస్థుగా అలా చెప్పేసరికి ఆయన్ని బ్రహ్మచారి అని అందరూ అంటారు కదా, నేను అలా విన్నాను. మీరు కళ్యాణ గాథ, ఆయన యొక్క కళ్యాణ గాథ ఏమిటో నాకు ఒకసారి చెప్తారా, నాకు వినాలని ఉంది ఆంజనేయ స్వామి కళ్యాణ గాథ అని కోరుకున్నట్ట. అలా కోరగానే వశిష్ఠుల వారు చెప్పడం ప్రారంభించారట ఆ శిష్యుడికి. శిష్యుడు ఎంతో తెలివిగా అడిగేగలిగిన శిష్యుడు దొరికాడు అనుకోండి, గురువు ఎంతో ఆనందంగా ఆ కథల్ని చెప్పగలుగుతాడు, ఎంతో ఉత్సాహంతో కూడా చెప్తాడు. అంచేత శిష్యుడి యొక్క ఉత్సాహాన్ని చూస్తే గురువుకు ముచ్చటేస్తుంది. ఓహో, నా శిష్యుడు చాలా ఉత్సాహంగా వింటున్నాడు, మనసు పెట్టి వింటున్నాడు, అంచేత ఇది కూడా కావాలంటున్నాడు కనుక నేను వాళ్ళ ఇద్దరి కళ్యాణ గాథ కూడా నీకు చెప్తాను విను అని చెప్పి చెప్పడం ప్రారంభించారట వశిష్ఠుల వారు. ఇప్పుడు మనం సువర్చలా కళ్యాణం చెప్పుకుందామమ్మా.
ఉంటాను ప్రస్తుతానికి ఇక్కడికి ఆపి, తర్వాత మళ్ళీ మీకు సువర్చలా కళ్యాణం ప్రారంభించి చెప్తాను. ఉంటాను. జై శ్రీరామ్.